ప్రశాంత్ చెప్తున్నాడు ఆడ మంత్ర వచ్చు మనకు చెప్పకుండా ప్రోగ్రాం పెట్టింది వెళ్ళాలి చాలా మాట్లాడాలని కాకపోతే మనం లేకుండా తొందరగా తప్పున పంచి విసిల్లు వంచి పారిపోదామని చూస్తూరు మాట్లాడాల్సింది చాలా ఉంది మిత్రులార పాత్రికే మిత్రులారా మళ్ళీ ఆశీర్వదించమని నా నడిగడ్డల మళ్ళా నయా నాటకానికి కేసీఆర్ తెరలేపాడు నయ వంచనకు నటనలో ఆస్కార్ అవార్డు వచ్చేటోడు కేసీఆర్ రెండు వేల రెండు జూన్ నాడు ఆర్జీఎస్ కోసం పాదయాత్ర చేసిన కేసీఆర్ కు పద్నాలుగు పదహారు ఏండ్ల ఎన్నడూ ఆర్జీఎస్ గుర్తురాలే అలంపూరు పేద బతుకులు గుర్తురాలే పాలమూరు వర్షాలు గుర్తురాలే కల్వకుర్తి ఎత్తిపోతలు గుర్తురాలే భీమా నెట్టంపాడు కోయిల్సాగర్ ప్రాజెక్టులు గుర్తురాలే పేద ప్రజల ముంబయి దుబాయి పొగ్గుబాళలో మగ్గిపోతున్నా మన బతుకులు గుర్తురాలి ఓట్లు వచ్చినాయి కాబట్టి ఓట్ల కోసం వయరాలు పడుతున్నాడు ఆనాడు రెండు వేల తొమ్మిది డిసెంబర్లో ఆనాడు రెండు వేల తొమ్మిదిలో అదంపూర్ వరదలు వస్తే ఆ వరదల సందర్భంగా నా ఎంపీ నిధులతో పాటు ఆడ మునిగిపోయిన నీళ్ళలో మునిగిపోయిన వాళ్ళ ఇళ్లకు బంజారా ఇల్చులున్న నా ఇల్లమ్మి పేదోళ్ళకి ఇల్లు కట్టిస్తా ఉన్నాడు ఆనాడు ఒక్క రూపాయి ఇవ్వకపోను నాలుగు నరేళ్ళు ముఖ్యమంత్రి అయినా కూడా అలంపూర్ లో మునిగిపోయిన జోగులాంబ తల్లి సాక్షిగా చెప్పిన మాటనే నిలబెట్టుకోలేదంటే ఇంతకంటే దుర్మార్గుడువ్వడ ఉంటాడా అమరవీరులను అవమానించి పోరాటాలు చేసిన వాళ్ళని పెట్టి ఉద్యోగాలు ఇస్తాన నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టి గిరిజనులను రిజర్వేషన్ ఇస్తా అని మోసం చేసి మైనారిటీలకు కూచుటోపి పెట్టి ఇవాళ తెలంగాణను అభివృద్ధి చేస్తా అని నాటకంలో వేల కోట్లు కొల్లగొడుతున్న కేసీఆర్ ను మళ్ళొక్కసారి ఆశీర్వదించుడు కాదు వంద మీటర్ల గోధు తీసి పొంద పెట్టాలి పత్తి సైనికు గులాబీ సీడ్ వస్తే మందు కొట్టం మీకు అందరికి తెలుసు కదా ఇక్కడ పత్తి ఒళ్ళు రైతులు ఉంటా గులాబీ సీడ పడితే మందు కొట్టలేమా పత్తి సైనికే గులాబీ సీడ పడితే ఐదు నూర్లు ఖర్చు పెట్టి మందుల డబ్బా పెట్టి పిష్కా పెట్టి చెట్టు చెట్టు తిరిగి కొడుతున్నాం ఇవాళ నాలుగు కోట్ల మంది ప్రజలు ఈ గులాబీ చీడ బట్టి పీడిస్తుంది ఈ గులాబీ చీడకు మొత్తం ఈ పురుగులకు మొత్తం పెద్ద పురుగు కేసీఆర్ ఈ గులాబీ పురుగులను గులాబీ పురుగులను సందు సందు తిరిగి ఏరేయాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి సోదరులారా కేసీఆర్ ను ఓడిచ్చే వరకు నిద్రబోను ఏ విధంగా అయితే పద్నాలుగు రోజుల్లో ఈ నియోజకవర్గంలో ముప్పై ఐదు సంవత్సరాలు పట్టి పీడించిన గురునాథ్ రెడ్డి అనే గడిని కుప్ప ఆ గడికి పీటలు వారించినమో నుంచి వంద రోజుల్లో ఎన్నికలు వస్తాయి ఆ ఎన్నికలలో ఖచ్చితంగా బొంద పెడతాం టిఆర్ఎస్ పార్టీని కేసీఆర్ నువ్వు అనుకుంటున్నావేమో నేను మాటలు చెప్తా మందు వస్తా అంతో ఇంతో ఇస్తా అని నువ్వు ఎంత ఇచ్చినా నీ అస్సల్ సంగతి తెలుసు ఎనభై నాలుగు ఎనభై తొమ్మిదిలో నందమూరి తారక రామారావు గారు జనరంజకమైన పాలన ఇచ్చిండు పేదలకు రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చిండు జనతా వస్త్రాలు ఇచ్చిండు యాభై రూపాయల ఖర్చు పవర్ ఉచిత కరెంట్ ఇచ్చిండు మహిళలకు ఆస్తిలో హక్కు ఇచ్చిండు అదే విధంగా బీసీ రిజర్వేషన్లు ఇచ్చిండు ప్రతి వాళ్ళని ఆదుకున్నాడు కానీ ముప్పై ఒక్క మంత్రులను తొలగించి ఆంధ్రుల ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టిందని ఆత్మగౌరవం పేరు మీదనే పుట్టిన తెలుగుదేశం తెలుగుదేశం పార్టీలో ఉన్న శాసనసభ్యుల ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టితే ఎనభై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీనే కాదు అన్న నందమూరి తారక రామారావు గారిని కల్వకుర్తిలో ఓడించారు ఇవాళ తెలంగాణ కోసం తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం కోసం సామాజిక న్యాయం కోసం స్వయం పాలన కోసం పన్నెండు వందల మంది బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకొని ఆరు దశాబ్దాల చరిత్రను రాసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న తెచ్చుకున్న రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రి అయినవు ఇవాళ మా ఆత్మగౌరవం దెబ్బతీసినావు మాకు స్వయం పాలన లేదు బీసీలకు స్థానం లేదు మహిళలకు స్థానం లేదు ఉద్యమకారులకు స్థానం లేదు ఇవాళ మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినావు మాకు స్వయం పాలన లేదు సామాజిక న్యాయం లేదు నీ ఇంట్లోనే నీ ఓళ్ళనే అర శాతం ఉంటే అర డజన్ మంత్రులు ఇచ్చుకున్నావు ఇవాళ పద్దెనిమిది మంది మంత్రులు ముఖ్యమంత్రులు ఉంటే పన్నెండు మంత్రులు ఇవాళ పెద్ద పెద్దోళ్లకు త్వరలకిచ్చినావు తొంభై ఐదు తొంభై శాతం ఉన్న బడుగు బలైన దళిత గిరిజన మైనార్టీ వర్గాలకు ఆరు పదవులు ఇచ్చి ఆ పది శాతం ఉన్నోళ్లకు పన్నెండు పదవులు ఇచ్చినామంటే అంటే సామాజిక న్యాయం నీ పరిపాలనలో లేదు ఏ ఆత్మ గౌరవం కోసం తెలంగాణ తెచ్చుకున్నారో ఏ సామాజిక న్యాయం కోసం తెలంగాణ తెచ్చుకున్నారో ఏ స్వయం పాలన కోసం తెలంగాణ తెచ్చుకున్నారో త్యాగాలు చేసినో అవి ఈ రోజు మచ్చుకైనా లేవు కాబట్టే ఇవాళ తెలంగాణ సమాజం నిన్ను గుంత తీసి పొంద చెప్తున్నా దానికి నేనే వరంగల్ బిడ్డల అండగా వరంగల్ బిడ్డల అభిమాన నాయకుడిగా కొడంగల్ బిడ్డలు కుండల్లో పట్టుకొని చూసుకుంటే వాళ్ళ భుజాల మీద మోస్తే వాళ్ళ చెంట వాళ్ళ రక్తం వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తరు వాళ్ళ మీద నమ్మకంతో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు తిరుగుతా తెలంగాణ మొత్తం తిరుగుతా తండాలలో కూడాలలో మారుమూల పల్లెలో తిరుగుతా ప్రతి తెలంగాణ బిడ్డ గుండె తడతా ప్రతి తెలంగాణ బిడ్డ యొక్క భుజం తడతా భుజం భుజం తలుపుతా ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి